June 21 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించును. న్యాయాధిపతులు 4వ అధ్యాయం 9వ వచనం. ఈ మాట కొంచెం కొత్తగా అనిపిస్తుంది కదూ? అయినా దీన్ని గ్రహించడానికి సరిపడా విశ్వాసం కలవారు ఈ ప్రపంచంలో ఉండే ఉంటారు. బారాకు యుద్ధానికి వెళ్ళాలి. అయితే దెబోరా అనే ప్రవక్తి తనతో కూడా వస్తే కాని యుద్ధానికి వెళ్ళనంటున్నాడు. అతనికి ధైర్యం సరిపోవటం లేదన్నమాట. కాబట్టి దేవుడు ఆ రోజు యుద్ధ విజయాన్ని ఒక స్త్రీ చేతికి ఇవ్వాలనుకున్నాడు. ఇలా చేసి బారాకులోని మందకొడితనాన్ని గద్దించాడు. తన నామానికి అధిక మహిమ తెచ్చుకున్నాడు. తన ప్రజల శత్రువులు అధికమైన అవమానాన్ని పొందేలా చేశాడు. ప్రభువు బలహీనమైన ఘటాలనే వాడుకోగలిగితే నన్నెందుకు వాడుకోడు? పెద్ద సాహస కార్యాలు చెయ్యలేని అతి సాధారణమైన వారిని, సామాన్యులను ఆయన వాడుకోగలడు. ఆయన నిన్నెందుకు వాడుకోలేడు? ఇశ్రాయేలీల శత్రువును చంపిన స్త్రీ పెద్ద భీకర రూపిణి ఏమీ కాదు. ఆమె తన డేరాలోనే బిక్కుబిక్కుమంటూ ఉన్న సాధారణ గృహిణి. ఆమె పెద్ద ప్రసంగికురాలేమీ కాదు కాని తన ఆవుల పాలు పితుక్కుని వెన్న తయారు చేసుకునే సామాన్యమైన వ్యక్తి. దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకోటానికి మనలో ఎవరినైనా వాడుకోలేడా? ఈ రోజు నీ ఇంటికి ఎవరైనా రావచ్చు. సీసెరా లాంటివాడు యాయేరు డేరాలోనికి వచ్చాడు. అయితే మనం వారిని చంపాలని కాదుగాని ప్రభువు రక్షణలోనికి వారిని నడిపిద్దాం. వారిని గొప్ప కనికరంతో చేర్చుకుందాం. మన గొప్ప బోధకుడిని యేసుక్రీస్తు ద్వారా కలిగే ఆశీర్వాదకరమైన రక్షణ సత్యాన్ని వారికి అందిద్దాం. విశ్వసించి జీవించు అన్న ఆజ్ఞను ఉపయోగించుకుందాం. ఈరోజు ఒక కఠినాత్ముడైన పాపి నీ సువార్త ఖడ్గానికి దొరుకుతాడేమో, ఎవరు చెప్పగలరు?